ముత్తుకూరు మండలం పిడతా పోలూరు పంచాయతీ వడ్డపాలెం గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు వర్గాల వారు ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని ఆస్తులను ధ్వంసం చేసుకున్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరి పరిస్థితి అదుపు చేశారు. ముత్తుకూరు మండలం పిడతా పోలూరు పంచాయతీ వడ్డపాలెం గ్రామంలో రెండు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భార్యాభర్తల గొడవ మధ్యలో మరో వ్యక్తి రావడంతో ఈ ఘర్షణ చోటు చేసుకున్నట్టు స్థానికులు పోలీసులకు తెలిపారు. రెండు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని రాళ్లు రువ్వుకుంటూ వాహనాలను ధ్వంసం చేసుకున్నారు. సమాచారం అందుకున్న Krishnapatnam circle C I Ravinayak, port S I Srinivas Reddy సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపు చేశారు. ఈ దాడుల్లో ఐదు మంది గాయపడగా గాయపడిన వారిని వన్ not eight లో నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గ్రామంలో ఘర్షణలు చోటు చేసుకోకుండా పోలీసులు పికెట్ ఏర్పాటు చేశారు. ఇరు వర్గాల మీద కేసులు నమోదు చేయడం జరిగిందని సిఐ రవినాయక్ తెలిపారు.
ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఊడి మీద ఈరోజు పొద్దున్నే మార్నింగ్ దాడి చేయడం జరిగింది. ఈ ఊరి మీద దాడి చేయడంలో చాలామంది గాయపడ్డారు. చాలా ఇళ్ళు కూడా విధ్వంసం చేశాడు. దయచేసి గవర్నమెంట్ కూడా జోక్యం చేసుకొని సిఐ గారు, ఎస్ఐ గారు కూడా గట్టి గట్టి చేరి తీసుకుంటానని మాకు నమ్మకం ఉంది.
ఎవరు నెల్లూరు రవి అంటే ఎవరు?
అంటే వైసీపీకి సంబంధించి అతను, ఏరే వాళ్ళు ఊరు కాదు, వైసీపీ సంబంధించి రవి. దీన్ని సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ సమక్షంలో కూడా గట్టి చేరి తీసుకొని ఇటువంటి గ్రామంలో ఇటువంటి ఇబ్బందులు జరగకుండా దాడి చేశాడంటే సార్ అతను వైసీపీ. గతంలో అతనికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ మనసులో పెట్టుకొని ఇవన్నీ దాడి చేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. ఎస్ఐ గారు, సిఐ గారు సమక్షంలో కూడా గట్టిగా విచారించి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వెళ్ళొద్ది, ఆయన కూడా విచారిస్తాడు. ఎవరు తప్పు చేస్తే వాడిని ఖండించమని కూడా మీ ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం.
ఎప్పటి నుంచో గూపు చేస్తున్నారు సార్. పోయినసారి వైసీపీ గెలిచినప్పుడు కూడా ఆడుకున్నాడు సార్. ఎవరైనా ఊళ్ళో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పెళ్ళాం కానీ మన పెళ్ళాం పక్కన మనం పడుకునే అతను హామీని తీసుకోవాలి సార్. అతను హామీని తీసుకోలేని పరిస్థితుల్లో అతను ఎవరి మీద దాడి చేస్తారు సార్. ఇది చేసేది రవి సార్. అందరి లెక్కలో ప్రతి ఒక్క లెవెల్లో సార్. సరే ఇప్పుడు పార్టీ మారింది కదా, మన పార్టీ వచ్చిందని మేము సంతోషపడ్డాం సార్, ఆనందపడ్డాం. అయినా కానీ మన పార్టీలో ఉన్న వాళ్ళు పది మందిని ఆ పక్కకు లాక్కొని అంత అందులో పోయిన మొన్న నాలుగు రోజుల కింద సార్ రాజగోపాల్ సార్తో కూడా మాట్లాడొచ్చు, చెప్పాడు, సీఆ గుర్తో కూడా చెప్పాడు, రవి అని అతన్ని ఒక కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్పాడు కదా సార్. ఇప్పుడు కూడా అతను అబ్బాయి మా అన్న కొడుకు సార్ డ్యూటీకి వెళ్తుంటే డ్యూటీకి వెళ్తుంటే ప్లాన్ చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్, టెంపుల్ ఉంది అక్కడ, ఆంజనేయ స్వామి టెంపుల్ కాడ కూర్చొని అక్కడికి వచ్చిన తర్వాత వేసారు సార్ దెబ్బ. ఆ దెబ్బతోటి వచ్చి ఇక్కడ వచ్చి బైక్ పడుతుంది సార్. చూడండి బైక్ కూడా ఒకసారి తీసుకోండి. ఇది సార్ చేసేది, ఇంతమంది చేసేది. ఆ అబ్బాయికి ఇద్దరు కొడుకులు సార్, శివ, నవీన్ నవీన్ వీళ్ళిద్దరు. గోవిందకి ఒక కొడుకు ఇవన్నీ వీళ్ళందరూ సార్. వీళ్ళందరూ ఒక మన వైపులో టీడీపీ ప్రభుత్వం మంద సార్. మన ప్రభుత్వం వచ్చినా కానీ మనకే ఇంత ఇబ్బంది జరిగితే మేము ఎట్లా తట్టుకోవాలి సార్ చెప్పండి, ఒక్కసారి చెప్పండి సార్. మన ప్రభుత్వం మంత సార్. ఒక వైసీపీ నాయకుడు ఈ మంత్రం చేస్తే మనం ఎలా తట్టుకోవాలి సార్? చెప్పండి సార్. ఇది మీరే చేయాలి సార్, మా ఎమ్మెల్యే చేయాలి సార్.
ఆయనకి పెళ్ళాం లేదు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. వీళ్ళు చేసలు ఎత్తుకుపోయి ఆయనకి పెళ్ళాం లేకపోతే ఆయనకి ఆడవాళ్ళు ఎత్తుకుపోయి తీసుకుపోయి పెడుతున్నాడు. పెట్టే తల్లికి వీళ్ళు ఏమంటే వాళ్ళు ఏమంటే గమ్ముగా ఉంటున్నారు.
ఐదున్నర గంటల ప్రాంతంలో పిడతా పోలూరు వడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇళ్ళల్లో కూడా కిటికీ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇంజూర్డ్ దాదాపు ఐదు నుంచి ఒక ఆరు మంది ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకు పంపించాము. కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డాడో వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. లేదు, ఇవి అందరూ ఒడ్రోళ్లే, ఒకే క్యాస్ట్. దీంట్లో పార్టీల పరంగా ఏం లేదు. వాళ్లే లోపల లోపల చిన్న చిన్న గొడవలతోటి గొడవ పెట్టుకొని ఈ నెలలోనే ఇది రెండో ఇన్సిడెంట్ కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు కట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.